విశాఖ జిల్లాలో హోంమంత్రి వంగలపూడి అనిత గారు సందర్శించడం జరిగింది. ఇక జైల్లో ఉన్న ఖైదీలను పరామర్శించారు. చిన్న పిల్లలు ఎనిమిది నుంచి పదిహేను సంవత్సరాల లోపు గంజాయి ప్యాకెట్లు ఒకరి నుండి ఒకరికి మార్పిడి చేయడం వలన ఐదు వేలు పదివేల రూపాయలు వస్తాయని ఆశపడి జైలుకు వచ్చిన వారు ఉన్నారు. ఇక చాలా బాధాకరమని మంత్రి కొనియాడారు. ఇక ఈ రోజు మెడికల్ టెస్టులకు సంబంధించి జైల్లో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జైలు కెపాసిటీ ఎనిమిది వందల ఖైదీలు సరిపోయేటట్లు నిర్మించడం జరిగింది. కానీ క్రైమ్ రేటు పెరగడం వలన సుమారు రెండు వేల మంది ఖైదీలు ఉన్నారని మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ పోలీసులకు ఉన్న ఇబ్బందులను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని మంత్రి అనిత గారు చెప్పడం జరిగింది.
అందులో హోమ్ మినిస్ట్రీలో భాగమైన ఈ ప్రిజన్స్ ని కూడా ఒకసారి ప్రిజన్స్ విషయంలో కూడా ఒకసారి ఏం జరుగుతుందని తెలుసుకునే ఉద్దేశంతో విశాఖపట్నంలో ఉన్న ఈ సెంట్రల్ ప్రిజన్ కి ఇక్కడికి ఒకసారి విజిట్ చేయడానికి రావడం జరిగింది. సెంట్రల్ ప్రిజన్ కి ఇక్కడికి వచ్చిన తర్వాత మన సూపరింటెండెంట్ మన కిషోర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, ఇంకా స్టాఫ్ మొత్తం ఇక్కడ మాకు స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్ గా చూపించారు. ఒక విషయం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో, గత ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయని మాకులాంటి వాళ్ళు మాట్లాడితే అది రాజకీయంగా భావిస్తారు.